Ayo, ayo, స్పష్ట పరంపదించారు తెలుగు సినిమా ఇండస్ట్రీలో దాసరి గారితో సగమండి ఈస్ట్ పూర్వము ఈస్ట్ తర్వాత అన్నట్టు దాసరి గారి ముందు దాసరి గారి తర్వాత అన్నంతగా ఎవరెస్ట్ శిఖరమైంది మహానుభావుడు మానవుని కాదా ఆయన సృష్టిలో ఉన్నటువంటి మాకే కథ యావత్ తెలుగు ప్రజానికానికి సినిమా రంగానికి రాజకీయ రంగానికి సమస్తానికి కూడా సత్రంలోకి ముఖ్యంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో నాలాంటి పేదవాళ్ళకి బడుగు బలహీన వర్గాలకి నీది ఏ కులము నీది ఏ మతము నీది ఏ ఊరు మీ అమ్మా నాన్న ఏం చేస్తారని ఏం అడగకుండా ఏ ఆశయంతో మేము మద్రాసు వెళ్ళామో ఆశయాన్ని నెరవేర్చిన మహనీయుడు తెలుగు సినిమా ఇండస్ట్రీ ఓ అంబేద్కరుడు మా గురు దాసనారాయణరావు గారు అలాంటి మహానుభావుడు గొప్పతనాన్ని గుర్తించి గౌరవించి కేసీఆర్ గారు రాష్ట్ర ప్రభుత్వ అధికార లాంఛనాలతో ఆయన అంత్యక్రియ జరుపుతున్నందుకు ఆయనకు నా హృదయపూర్వక వందనాలు త్రే గారు అంటారు పోయిన వాళ్ళందరూ మంచోడు కొన్నోడు పోయినోళ్ళ తీర్తుల మాట నారాయణరావు గారు మనందరికీ తీ ఆయన ఆశయాల్లో ముందుకు సాగాలని పది మంది కోసం ఇండస్ట్రీ పెద్దగా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ స్పందించి నేనున్నాను మీతో ముందుకు వచ్చే నాయకత్వ లక్షణాలు ఏమైతే ఉన్నాయో ఆ మాన్య కోణాలు ఏమైతే ఉన్నాయో ఆ ఆదరణ ఏమైతుందో ఆప్యత ఏముందో ఆ అండా దండా భరోసా ఏమైతుందో అది అందరూ కూడా ఓన్ చేసుకొని ఇంగ్లీష్ మరి పేదవాళ్ళకి బరుగు బలహీన వర్గానికి సబ్బున వర్గానికి కార్మికులకి అందరూ కూడా మేలు చేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటానండి